ఉపాధ్యాయ వృత్తికే వన్నె తెస్తూ బాధ్యతలు చేపట్టిన నాటి నుండి పాఠశాల అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తున్న అద్దంకి పట్టణ శ్రీ ప్రకాశం ప్రభుత్వ బాలుర ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి బిఎస్ పద్మావతి గారితో పిఆర్టీవీ ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న తల్లికి వందనం పథకం గురించి శ్రీమతి బిఎస్ పద్మావతి గారు తన మనసులోని మాటలను పిఆర్టీవీతో పంచుకోవడం జరిగింది.
పేరు బిఎస్ పద్మావతి అండి. గవర్నమెంట్ బాయ్స్ హై స్కూల్ హెడ్మిస్ట్రెస్గా పనిచేస్తున్నాను. నేను 23 జూన్లో వచ్చానండి స్కూల్. స్కూలు బాగా డెవలప్ అయింది. ఇప్పుడు ప్రభుత్వం పెట్టిన పథకాలకు వస్తే తల్లికి వందనం చాలా మంచి కాన్సెప్ట్ అండి, చాలా అద్భుతమైనది. ప్రతి తల్లికి కూడా బిడ్డని చదివించుకోవటానికి, జాగ్రత్త పరుచుకోవటానికి తల్లికి చేయూత ఈ కార్యక్రమం. యూనిఫామ్స్ కానీ, text books, note books, bags, belt, shoe అన్నీ కూడా ప్రభుత్వం సమకూరుస్తూ, ఇంకా అంతటితో కాకుండా ప్రతి తల్లికి కూడా 13,000 రూపాయలు తల్లి అకౌంట్లో ఇస్తుంది. 2,000 రూపాయలు ఏంటంటే స్కూల్స్లో ఉండేటువంటి ఆయాలకి పరిసరాలు, పరిశుభ్రత, టాయిలెట్స్ కని ఇస్తుందండి. ఇది తల్లి ఖాతాలోనే వేయటానికి కారణం తల్లి జాగ్రత్త పడుతుంది, బిడ్డకి ఎక్కడ అవసరమో అక్కడ అవసరాన్ని తీర్చుకుంటుంది. అందువల్ల ఇది కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం అండి. ప్రతి విద్యార్థి నా దగ్గరకు వచ్చే ప్రతి తల్లి కూడా చాలా హ్యాపీగా, మా పిల్లవాడికి డబ్బులు పడ్డాయమ్మా, ఒక్కొక్కరు ఇంకా పడలేదంటే ఏం లేదమ్మా, ఈ సంవత్సరానికి అటెండెన్స్ కూడా చూడలేదు, అందరికి ఇచ్చారు. నెక్స్ట్ ఇయర్ మాత్రం దుర్వినియోగం కాకూడదు ఇచ్చిన డబ్బుల్ని. నెక్స్ట్ ఇయర్ అందరూ పాఠశాలకు పంపిస్తే ఇంత 75, 80 మధ్య ఉంటేనే వస్తుంది. దీన్ని జాగ్రత్తగా చేసుకుని ఎంతమంది ఉంటే అంతమందికి ఇవ్వటం ఇంకా చాలా అద్భుతం అండి. తల్లులకి, పేద ప్రజలకు చాలా ఉపయోగపడుతుంది. మంచి రైస్ కూడా ఇచ్చారు. ఈ రైస్ కూడా మేము అందరం కూడా స్కూల్లో టేస్ట్ చేస్తున్నాం. ఈ రైస్ వల్ల ఇంతకుముందు తినేకంటే ఇంకా పిల్లల క్వాంటిటీ ఎక్కువగా తినగలుగుతున్నారు ఇప్పుడు భోజనం కూడా. అన్ని కూడా ప్రభుత్వ పథకాలు అద్భుతంగా ఉన్నాయండి. యూనిఫామ్ చాలా బాగుంది ఈసారి. ఒకలాంటి స్పన్ క్లాత్ చెక్స్ ఇచ్చినందువల్ల ఇంట్రెస్ట్గా బాగా వేసుకుంటారు పిల్లలు. టెక్స్ట్ బుక్స్ కూడా చూస్తే కొంచెం వాళ్ళకి వెయిటేజ్ తగ్గింది, బ్యాగ్స్ బాగున్నాయి, అన్ని ప్రభుత్వమే సమకూరుస్తుంది కాబట్టి దీన్ని తల్లిదండ్రులు కూడా చక్కగా వినియోగించుకొని ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులందరినీ చేర్చి ప్రభుత్వ పథకాలను కనుక సద్వినియోగం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు ప్రభుత్వ పాఠశాలలో వస్తాయండి. ఇది తల్లిదండ్రులకు కూడా నేను విన్నవించుకుంటున్నాను, అందరూ కూడా పాఠశాలలో చేర్చండి. ప్రభుత్వ పాఠశాలను గవర్నమెంట్ ఇచ్చేటువంటి సదుపాయాల్ని చక్కగా వినియోగించుకొని విద్యార్థులను పాఠశాలలో చేస్తే మా ఉపాధ్యాయులు అందరూ కూడా నా దగ్గర మంచి టీచర్స్ ఉన్నారండి. అందరూ చక్కగా కష్టపడి చదివి ప్రయోజకుల్ని చేస్తారు. Thank you.